హాయ్ అండి అందరు లైక్ అయితే రండి, లైక్ అయితే వేయండి, కామెంట్ చేయండి. Welcome to Lasya love Ankit channel అండి. అందరు లైక్ అయితే రండి ప్లీజ్, కామెంట్ కూడా చేయండి. అందరూ చాయ్ అయిందా, డిన్నర్ అయిందా, ఏం చేస్తున్నారు? హాయ్ అండి అందరికీ. లైవ్కి అయితే రండి, అందరూ లైక్ అయితే ఇవ్వండి, కామెంట్ కూడా పెట్టండి. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? డిన్నర్ అయిందా లేదా, ఏమేమి స్పెషల్ చేసుకున్నారు, అందరు ఏం చేస్తున్నారు? అందరు కామెంట్ అయితే చెయ్యండి. అందరికైతే thank you అండి. లై అందరైతే లైవ్కి అయితే రండి, లైక్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి.
మీ ఇంట్లో ఏం కర్రీ వండారు మేడం? మా ఇంట్లోనా? పప్పు. మీ ఇంట్లో? యూ ఇట్లానే లైక్ కూడా వేయండి ఒకటి. Thank you, thank you అండి. First like, like done, bye bye. అప్పుడేనా? Thank you అండి. అందరు అయితే లైక్లు అయితే ఇవ్వండి. అదేంటి మేడం ఆలోచించి చెప్తున్నారు పప్పు అని? మీ ఇంట్లో మటన్ కర్రీ వండాం, కావాలంటే చెప్పండి. కావాలి, పంపియండి. అంటే సడన్గా గుర్తుకు రాలేదు, అందుకే ఆలోచించి చెప్పిన. హాయ్ అండి నందు, నందు హాయ్ అండి. హాయ్, how are you? ఈరోజు ఫ్రైడే మటన్ కర్రీయా? సండే కాదు కదా. కావాలి, పంపియండి మాకు mutton curry. Reddy like done, bye. Fine, voice sweet. Thank you, thank you. Me address చెప్పండి మేడం, కొరియర్ చేస్తా. అవునా? మేము తినంలేండి ఈరోజు రేపు. ఏమొద్దులేండి, మీరే తినండి మంచిగా. మేము ఈరోజు తినం. లొకేషన్
లొకేషన్
ఉప్పల్, బోడుప్పల్.
లొకేషన్ ఉడుపల. అమ్మ లైన్లో పెట్టండి. ఓకే, నేను అనుకుంటున్నా.
హాయ్ హాయ్ అండి. నేను ఎంఎఫ్. హాయ్ అండి, హాయ్. ఏ మాది బోడుప్పల మేడం. ఎక్కడ బోడుప్పల్?
అమ్మ ఇది కూర్చోబెట్టుకో.
టెలిఫోన్ కాలనీ అండి, లోపలికి ఇక్కడ.
అయ్యో, కూర్చో కూర్చో.
మీ పాప voice sweet. Thank you, thank you అండి.
ఇగో రెండు ఫోన్ చేసేది. అవును కదా, అక్క మీరు.
కుడతా. హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్.
ఇటు చూసి చెప్పు, ఇటు చూసి.
హాయ్ ఫ్రెండ్.
How are you అని చెప్పవా?
అడిగే బొమ్మలు ఒక చేయాలి.
ఈ చూడు, తిన్నారా అందరు?
ఇది పాలు అండి, ఇది పెరుగు,
తిన్నారా అని. పాపకు కూడా చూపించండి మేడం వన్స్ ఒకసారి. ఇగోండి చూడండి, ఇగో ఆడుతుంది, బిజీగా ఆట ఆడుతుంది.
ఇది బొమ్మ,
హాయ్ అండి, హాయ్ హాయ్.
ఇదేమో కుక్కుడుకు,
అన్నీ చూపిస్తుంది చూడండి.
ఇదేమో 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 ఇదేమో.
లేదు బుజ్జి.
అయిపోయింది. అంతే, బాయ్ బాయ్.
తినలేదా? లేదండి, ఇంకా తినలేదు.
ఇది కా, ఇది కట్ట, ఇది కా, ఇది కుక్కుడుకు,
హాయ్ స్వీటీ, హాయ్ అండి.
కుక్కుడుకు.
How are you? Thank you అండి, అందరు లైక్ వచ్చినందుకు. లైక్ అయితే ఇవ్వండి.
చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా?
అది మైకారా? సరే.
తోటకెళ్ళావా, పండు తెచ్చావా, గుడ్లో పెట్టావా, గుడ్ కమింగ్ అవా.
Fourth like subscribe done ma'am. Thank you, thank you అండి. మీ హస్బెండ్ ఏం వర్క్ చేస్తారు? మా హస్బెండ్ షోరూంలో చేస్తాడండి.
ఇది పాలు, ఇది పాలు పెరుగు.
thank you అండి లైక్ చేసినందుకు, సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు.
చిన్న ఏమో తాగుతుందని పాలు వేసిన, పాలు వేసేటప్పుడు అన్నం చేసి అన్నం చేసేసిన అన్నం చేసేసి ఆమ్లెట్ కూడా తినిపించి నేను కూడా తిని కడవేనాను ఉడకించుకున్నా.
ఇలానే అందరైతే సపోర్ట్ అయితే చేయండి, ఓకేనా? thank you అండి. అందరైతే ఇలానే సపోర్ట్ చేయండి. వీడియోలు కూడా అన్నీ చూడండి. అన్ని వీడియోస్కి అయితే, షార్ట్కి లాంగ్ వీడియోస్ అయితే లైక్ అయితే చేయండి.
ఉడికించిన తర్వాత మూత పెట్టేసి ఇక్కడ పెట్ట సైడ్ సైడ్ పెట్టి ఆడుకొని కేక్ కట్ చేస్తున్నాం. కేక్ కట్ చేసి ఉక్కుని అందరు లేచి, పాప కూడా లేచి బ్రష్ చేసుకొని ఫ్రెష్ అప్ అయ్యి దువ్వి
ఫాలో అవుతా. Thank you, thank you అండి.
స్కూల్కి పంపించి అన్ని స్కూల్కి వచ్చి డ్రెస్ చేంజ్ చేసి వేరే డ్రెస్ వేసుకొని dance వేసుకొని మన పండుకొని లేచేసింది.
thank you. Follow కావాలి కంపల్సరీ. Your children so cute and active madam.
మన పాలు ఆడేటప్పుడు Tiffin పట్టేసిన, టిఫిన్ తిని అన్నీ తెచ్చేసింది.
Thank you అండి, thank you. చాలా స్పీడ్.
ఇప్పుడు కుక్కుడుకు కుక్కుడుకు ఈ మైక్లో చెప్పుతుంటే నేను కూడా చేసిన.
వాళ్ళ బొమ్మ అన్నమాట. ఎవర్రా ఇది?
పాప
పాపనా? ఏం చేస్తుంది పాప?
ఆడుకుంటుంది,
పాపకి ఏం చేస్తున్నావు నువ్వు?
అన్నం తినిపిస్తున్నా.
ఎక్కడ నుండి మేడం మీరు? బోడుప్పల్ అండి,
వన్ టూ ఎన్ని ఉన్నాయి కౌంట్స్?
బోడుప్పల్.
One two three. ఇలా వచ్చేసింది. మళ్ళీ కొన్ని ఇస్తావా? సో ఇది వన్
తీసేయలే, నువ్వు సైలెంట్గా ఆడుకో, సరేనా?
వన్ టూ త్రీ. ఇలా one three three one two.
Okay madam. అవునా?
తాగుతావా? తాగవా?
అవునా? Thank you, thank you అండి.
తాగకపోతే ఫోన్ ఇయ్య.
అమ్ములు కొంచెం సైలెంట్గా ఆడుకున్నాను. చెప్పను. నో వాయిసా? ఇక్కడ ఇద్దరు కొట్టుకుంటారండి, అందుకే కొంచెం. చెప్పండి ఇంకా. నందు ఐడి చెప్పండి మేడం. ఐడియా? ఏం ఐడి? Thank you అండి. ఫైవ్ లైక్స్ అయితే వచ్చినాయి. అందరైతే లైక్ అయితే ఇవ్వండి, కామెంట్ కూడా చేయండి. ఇది ఇన్స్టాగ్రామ్ ఐడియా? ఏం ఐడియా అండి? హాయ్ వదిన, గుడ్ ఈవినింగ్. హాయ్ అండి. వదిన తిన్నారా? లేదండి, ఇంకా తినలేదు, తినాలి. మీరు తిన్నారా?
ఉదయ్ కిరణ్ రెడ్డి వదిన six like done. Thank you thank you అండి. బాయ్ నందు బాయ్ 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 అండి. ఓకే thank you like వచ్చినందుకు. ఇలానే డైలీ సపోర్ట్ అయితే చేయండి. Okay bye, good night Nandu. వదిన బాయ్. అప్పుడేనా? ఇప్పుడే వచ్చారు కదా, తిన్నారా లేదా మరి?
సరే చూసుకో మమ్మీ
Uday Kiran Reddy thank you thank you. పనుంది కావచ్చు. సరే అండి, thank you.
చూసుకో.
సరే బాగుంది.
చూసుకో చూసుకో మమ్మీ.
చూసిన చూసిన.
చూడు. అమ్మ గుండు గుండు అమ్మ గుండు అమ్మకి గుండు వచ్చింది. గుండు తర్వాత లాగింది. పాప కూడా గుండె చంపినది. గుండు తర్వాత
తిన్నారా? లేదండి, ఇంకా తినలేదు, తినాలి. ఇంకా వంటే చేయలేదు, వంట చేయాలి. స్పెషల్ స్పెషల్ ఏం లేదు, ఈరోజు ఫ్రైడే కదా, పప్పు పప్పు టమాటా. You me special మీరేం చేసుకోరు మీ ఇంట్లో? మాకు కూడా.
అమ్మని.
అవునా అవునా, ఓకే ఓకే. మమ్మీ పార్టీకి వచ్చా. అవునా?
చెప్పండి చెప్పండి, పార్టీకి వెళ్ళారా? ఏం పార్టీ? బర్త్డే పార్టీయా ఏంటిది? నేనే మ్యూట్లో పెట్టానండి వాయిస్. ఇంకో ఇద్దరు అడ్జస్ట్ అరుస్తున్నారు, కొంచెం డిస్టర్బెన్స్ ఉందా అని మ్యూట్లో పెట్టేసిన. చెప్పండి ఇప్పుడు. ఫ్రెండ్ పార్టీ ఇస్తుంది. బర్త్డే పా బర్త్డే పార్టీయా? ఏం party? Okay okay, enjoy.
అమ్మ ఇది నాదియా? అమ్మ ఇది.
Just okay okay, enjoy చేయండి.
అందరికీ హ్యాపీ ఉగాది. నేను కూడా హ్యాపీ ఉగాది చెప్పండి. మనం ఇంకా డెకరేషన్ మా చిన్న మా చిన్నోడికి బొట్టు పెట్టి చిన్న పుచ్చి చాలా.
మీ వాయిస్ వినిపించట్లేదు కానీ పార్టీ ఉంది. ఓకే ఓకే అండి, ఎంజాయ్ చేయండి. ఓకే, వాయిస్ వినిపించట్లేదా? ఓకే అండి, పార్టీ అయితే ఎంజాయ్ చేయండి, ఓకేనా? Thank you లైవ్కి వచ్చినందుకైతే, కామెంట్ చేసినందుకు. ఇలానే సపోర్ట్ చేయండి ఎప్పుడు. Thank you.
ఫ్రెష్ అప్ అయ్యి మా చిన్న ఫ్రెష్ అప్ తెలిపోయింది. సరేనా? ఏం చేద్దాం ఏం చేయాలో మా చిన్న రోజు ఫోన్ చేసి హాస్పిటల్ పోయి మేము సెర్చ్ చేస్తున్నాం. మేడం వీళ్ళని ఇంకా నేను కలర్ లేదు. మంది ఫోన్ చేస్తే కళ్ళు మూసేస్తే అనుకోండి. తర్వాత కుంకుమ పెట్టేసి ఇంకా ముక్కు మంచిగా.
Bye, good night. Bye అండి, గుడ్ నైట్ అండి. బాయ్ అండి, గుడ్ నైట్ అండి. Good night. Enjoy చెయ్యి బాగా పార్టీ, ఓకేనా? వెళ్ళిపోయావా, ఉన్నావా? ఉన్నా ఉన్నా ఉన్నావా? Thank you, thank you. Okay, good night.
హాయ్ అండి, hi, how are you? Thank you, like, comment.
నాకు చదివింటనే నేను మంచి ఆకుని తెలవు. ఫోన్ అమ్మ, ఫోన్ చేస్తా బ్యాడ్. అమ్మ, ఫోన్ చూస్తే బ్యాడ్ గర్ల్, బ్యాడ్ బాయ్స్ ఉంటారంట. Bad boys. నాకే కొన్ని ఉన్నాయి.
హాయ్ అండి, మదనపల్లియా?
ఆమెకి నాకేమో ఫ్రెష్ అప్ అయ్యి ఫ్రెష్ అప్ అయ్యి చిన్న.
ఓకే ఓకే. విలేజ్ మదనపల్లి అండి. Thank you.